హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇదైతే గిన సండే ఈవినింగ్ snacks చేశాను అనమాట. సో ఆ స్నాక్ రెసిపీని మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో ఇంకా snacks ఏంటి అంటే గిన ఇవి కార్న్స్ దొరుకుతాయి కదా, కార్న్ ఫ్లేక్స్ అనేటివి మనకి బయట మార్కెట్లో కానీ కిరాణా షాప్లలో ఎక్కడైనా కానీ అవైలబుల్ అయితే మనకు ఉంటాయి అన్నమాట. ఇవి కార్న్వి అనమాట. ఇంకా ఇవి వచ్చేసి అటుకులు, ఇలాంటివి మనకి ఎక్కడైనా జనరల్ స్టోర్లో, ఇది సారీ కిరాణా స్టోర్లో కానీ డిమార్ట్లలో ఇలాంటి వాటిలో అయితే కానీ మనకు అవైలబుల్లో ఉంటుంది. ఈ కార్న్ వచ్చేసి నేను మామూలు కిరాణా షాప్లో తెచ్చుకుంటానండి. డిమార్ట్లో చూశాను కానీ నాకు ఎక్కడ అంత కనిపించలేదు, ఎప్పుడూ చూడలేదు. ప్లస్ ఇదైతే కనుక కిరాణా షాప్లో తెచ్చుకుంటాను. ఒక హాఫ్ కిలో తెచ్చుకుంటే కనుక 2 టైమ్స్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అవి ఎక్కువగా కొంచెం ఒక పావు కిలో చేసినా కూడా దగ్గర దగ్గర ఒక 2 కిలోల మైన అయితే అవుతాయి అనమాట. సో నేనైతే కనుక ఒక హాఫ్ కిలో అలా తెచ్చుకుంటేది 2 టైమ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే, అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం ఇవన్నీ వేసుకొని కలుపుకోవడమే అనమాట. మనం మిక్చర్ ఎలా చేస్తామో అలాగనే కావాలనుకుంటే ఇందులో మిక్చర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే కారాలు శనగపిండితో చేస్తాం కదా, కారాలు అంటాం కదా, సన్నపూస ఇలాంటివి ఉంటాయి కదా, అవి అయితే కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ఏమీ యాడ్ చేయను అలాంటివన్నీ. ఓన్లీ కార్న్ ఫ్లేక్స్, పల్లీలు, ఇవి పుట్నాలు, అదే తెల్లపప్పులు అంటారు కదా, తెల్లపప్పులు ప్లస్ అటుకులు, ఇవన్నీ పచ్చి కరివేపాకు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసి కలిపేస్తాను అనమాట. సో దగ్గర దగ్గర ఒక 2 కిలోస్ అయితే అలా వస్తాయండి నాకు. ఒక పావు కిలో కార్ను వేయించుతాను, ఒక పావు కిలోమైన పల్లీలు, ఒక పావు కిలో అటుకులు వేయించి వాటికి ఇంకా కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసి చేస్తాను. సో దగ్గర దగ్గర ఒక 10 డేస్ అయితే మనకు స్టోర్ ఉంటాయి అనమాట. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేస్తే కనుక మనకి అలాగే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. మనం గాలి మూత పెట్టుకోకుంటే గాలికి మెత్తగా అయిపోతాయి, అంత టేస్ట్ ఉండదు. సో ఇది మొత్తం అంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అన్నీ కలిపేసుకొని అవి చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదా స్టీల్ కంటైనర్లో కానీ వేసేసి అది గాలి పోకుండా మూత గట్టిగా పెట్టినామంటే కనుక మనకి మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ బాగుంటాయి. ప్లస్ మన పిల్లల snacks గా కానీ, లేదు ఏమి తినాలనిపించలేదు, కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది, ప్లస్ బాగాలేనప్పుడు పెద్దలు కానీ ఎవరైనా కానీ ఈవినింగ్ టైంలో తినాలనుకుంటారు కదా, అలాంటప్పుడు మంచి snacks రెసిపీ అని చెప్పచ్చు అనమాట. నేనైతే కదా ఒక మంత్లీలో 1 టైం 2 టైమ్స్ అయితే చేసి పెడతాను ఇలా. మ్యాక్సిమం నేను ఏవైనా కానీ ఇంట్లోనే చేసుకుంటానండి. నా చేతనైనంత వరకు అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఇలా snacks ఐటమ్. పాపకి ఇంకా ఫ్రూట్స్ అవి అయితే కనుక బయట నుంచి తెప్పించి పెడతాను. ఇంకా రేర్ ఎప్పుడైనా ఇంకా బయట నుంచి అయితే కనుక కేకు, స్వీట్స్ అలాంటివి తెచ్చుకుంటాం. మ్యాక్సిమం ఇంట్లో ఇట్లా కారాలు, మురుకులు, ఇంకా నువ్వులుంటలు, సున్నుండలు. ఫర్దర్గా నేను సున్నుండలు ఎలా ప్రిపేర్ చేస్తానని చూపిస్తాను. ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవి అయితే కనుక నేను ఇంటి వరకు 1 కిలో అలా అయితే కనుక నేనే చేసుకుంటాను అనమాట. లడ్డు, శనగపిండితో లడ్డు చేస్తారు కదా, అవిను ఇలా చిన్న చిన్నవి అయితే కనుక ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇంకా మనము మామూలుగా బయట కొంటూ కూడా ఉంటారు. సో బయట నా ఉద్దేశం ఏంటంటే ఇలా మిక్చరు snacks ఇలాంటివి ఉంటాయి కదా, డీప్ ఫ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, అవి అయితే కనుక బయట కొనేటప్పుడు వాళ్ళు ఏ ఆయిల్తో, నా ఒపీనియన్ అండి, మ్యాక్సిమం నేను ఇట్లనే ఆలోచిస్తాను. ఎందుకు మా వారు ఇంకా నువ్వు ఏం తింటావు అన్నీ ఇట్లా ప్రతిదానికి వంకలు పెడతావే అని అంటూనే ఉంటారు. సో ఎందుకో నాకు అనిపిస్తుంది వాళ్ళు ఏ ఆయిల్ మొత్తం పెట్టేసి అన్ని దాంట్లోనే చేస్తారు కదా అదిను. ప్లస్ అవి చూసినప్పుడు నాకు ఎందుకో తినాలనిపించదు అన్నమాట. అవి తినేవాళ్ళు ఉంటారులే, కానీ నా ఉద్దేశం నేనైతే నా ఒపీనియన్ నేను చెప్తున్నానండి. సో పొరపాటు పడద్దని, మీరు ఏంటి ఇలా చెప్తున్నారు అనేసి నా ఫీలింగ్ అయితే నేను చెప్తున్నాను. అందువల్ల మ్యాక్సిమం నేను ఇంట్లోనే ఇలా ప్రిపేర్ అయితే చేసుకుంటాను అనమాట. ఎక్కువగా అయితే కనుక కారాలు ప్రిపేర్ చేస్తాం, మురుకులు ప్రిపేర్ చేసుకుంటాం. ఇంకెప్పుడైనా నోరు ఉండదు ఈవినింగ్ టైంలో, ఇంటి సండే ఆ టైంలో ఇంటికాడ ఉంటారు కదా, తింటారనే ఉద్దేశంతో అయితే కనుక నేను ఇలా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటాను అనమాట. సో మనకి ఈజీగా అయిపోతుంది. ప్లస్ షాప్లలోకి వెళ్తే కనుక వందల వందలు పెట్టాలి. ఇప్పుడు హాఫ్ కిలో మిక్చరే తీసుకుంటే హాఫ్ కిలో తీసుకుంటే దగ్గర దగ్గర 100 రూపాయలు అలా ఉంటుందా. అదే మనం ఇంటికి తెచ్చుకొని ఒక శనగపిండి ఒక హాఫ్ కిలో వచ్చేసి 40-50 కంటే ఎక్కువ ఉండదు కదా తెచ్చు. కాకపోతే మన శ్రమ, మనం ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే కనుక మనకి హెల్తీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏ వేస్తారో ఏమో తెలియదు కదా. అలా కాకుండా మన ఇంట్లోనే నీట్గా మనకు నచ్చినట్టుగా మనం తగినట్టుగా మనం చేసుకోవచ్చు కదా అనేది నా ఒపీనియన్ అనమాట ఇది. సో ఇలా ఎంతమంది ఉంటారు ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో ఇలా ఎంతమంది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారని కూడా చెప్పండి అనమాట. సో ఇంక ఇదైతే కనుక పచ్చి కరివేపాకు, మామూలుగా పచ్చి కరివేపాకే మంచిగా కడిగి కొద్దిసేపు కాటన్ క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోతుంది అనమాట. సో ఆ కరివేపాకుని మనం వేయించుకోవాలి. ఎండుదైతే కనుక నల్లగా అయిపోతుంది ఆయిల్లో వేస్తే. సో అందువలన మనం పచ్చి కరివేపాకు యూజ్ చేస్తే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, చూడ్డానికి కూడా గ్రీన్ కలర్లో అలాగే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వకోకుండా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. సో ఇదైతే నేను సండే రోజు ప్రిపేర్ చేశాను అనమాట. అవి కార్న్స్ తెచ్చి కూడా దగ్గర దగ్గర 2 వీక్స్ అలా అయింది. చేద్దాం చేద్దాం అంటే ఇట్లనే పోతుందండి, టైం ఉండడం లే. అది కాక కార్తీక మాసం చేస్తున్నారు, ప్లస్ మార్నింగ్ ఈవినింగ్ పని ఉంటుంది, దీపం పెట్టుకోవాలి. బాబు కొంచెం ఫీవర్, వ్యాక్సినేషన్ నుంచి ఫీవరు జలుబు అసలు తగ్గడమే లేదు ఆయనకేమో మరి. జలుబు అయితే అదే కోల్డ్ అంటారు కదా, బాగా ఎక్కువ అయిపోయింది. సో అందువల్ల టైం ఉండటం లేదు, ఏమి చేయడం ఈ మధ్య అయితే చాలా తక్కువైంది చేయడం కూడా. సో అందుకనేసి ఇంకా సండే ఈవినింగ్ అది కూడా 6:30 దీపం పెట్టేసి ఆ తర్వాత అయితే కనుక ఇంకా చేశాను. ఎందుకంటే మార్నింగ్ మన సండే బ్లాగ్లో పప్పుచారు చేశానని చెప్పాను. ఇంకా పప్పుచారు అన్నమే పెట్టేశాను, కొంచెం పచ్చడి కొబ్బరి పచ్చడి లాగా చేసి ఇచ్చాను, దంచాను.
ఇంకా అవే ఉన్నాయి, ఇంకేం టైం ఉంది కదా అనే ఉద్దేశంతో అయితే కనుక ఈ పని అయితే పెట్టుకున్నాను ఆ రోజు అయితే కనుక. ఇంకా ఇలా ఇంకా ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కార్న్, అటుకులు, పల్లీలు, కరివేపాకు ఇవి 4 డీప్ ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి మిక్చర్ కూడా, కారాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, your choice. So వేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి తెల్లపప్పులు, ఏమంటారు పుట్నాల పప్పులు అంటాము, కొందరు తెల్లపప్పులు అంటారు, ఇవి శనగపప్పులు అని కొందరు కూడా అంటారు. పుట్నాల పప్పులు అయితే కొన్ని పుట్నాల పప్పులు, ఉప్పు, కారం ఈ 3 యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే కారం ఉప్పు మంచిగా వాటికి పడితేనే మనం తినేటప్పుడు బాగుంటుంది అనమాట. కారం కారంగా ఉప్పు ఉప్పుగా నోటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. మనం ఈవినింగ్ టైంలో అలాంటప్పుడు ఇది ఖాళీగా టీవీ చూస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు గిన్నెలో వేసుకో మా బాబు మా పిల్లలు అయితే కనుక బాగా ఎంజాయ్ చేస్తారండి వీటిని అయితే కనుక. మా వాడైతే కనుక ఓన్లీ ఆ కార్న్ ఉంటుంది కదా, ఆ కార్న్ మాత్రమే తింటాడనమాట. మిగతాటికి ఏం తినడు, పల్లీలు అటుకులు ఇలాంటివి ఏం తినమాట. ఇంకా కార్న్ తీసి కొంచెం గిన్నెలో వేసేస్తే కూర్చొని ఆయన టీవీ చూసుకుంటూ తింటాడనమాట. మంచిగా తింటాడు ఇవైతే కనుక. మళ్ళీ కారాలు ఇలాంటివి తినలేడు, ఇంకా దవడపళ్ళు ఇవి రాలేదు కాబట్టి కారాలు అవి అయితే కనుక నమలలేడు. ఇవి అయితే కనుక కొంచెం తేమ తగిలితే మెత్తగా అయిపోతాయి కదా, సో అందువల్ల ఇవైతే కనుక మంచిగా ఎంజాయ్ చేస్తాడు ఆయన అయితే కనుక. ఇక్కడ మా పాప వీడియో తీస్తుంటే వచ్చేసాడు. ఇంకా ఆయన ఇంతవరకు వాళ్ళ డాడీ పట్టుకున్నాడు, ఇంకా వదిలేసినాడు, వచ్చేసాడు. అసలు ఏ పని చేసుకునేడండి ఆయన. ఏదన్నా ప్రిపేర్ చేద్దాం ఏమన్నా చేద్దాం, ఆయన నిద్రపోయేటప్పుడు మాత్రమే చేసుకోగలం. ఇంకా సండే ఇంటి దగ్గర ఉన్నాడు కదా చూసుకుంటాననే ఉద్దేశంతో అయితే ఇది స్టార్ట్ చేశాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇవి ఇంకా ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లు ఉంటాయి కదా, స్టీల్ది కానీ ఏదైనా కానీ ఎనీవేర్ దాంట్లో వేసేసి మూత పెట్టేసుకుంటే మనకి మెత్తగా పోకుండా గాలి దొరకకుండా ఉంటే మనకు మెత్తగా కాకుండా ఉంటాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా మా వాడు బాగా తింటాడు ఇవి అయితే గిన. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే గిన ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.